అన్ని అంగన్వాడీ కేంద్రాలలో ఈ నెల 8 నుంచి 22వ తేదీ వరకు పోషకాహార పక్షోత్సవాలు నిర్వహిస్తున్నామని, వీటికి గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా హాజరు కావాలని ICDS project director Sudha Maruti అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో పోషకాహార పక్షోత్సవాల్లో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గర్భిణీ స్త్రీ తాను గర్భం దాల్చినప్పటి నుండి అంగన్వాడీ కార్యకర్త వారికి కావాల్సిన తగిన సూచనలు ఇస్తూ ప్రభుత్వం వారు అందిస్తున్న పోషక విలువలతో కూడిన ఆహారం అందించడం జరుగుతుందని, బిడ్డ ఆరోగ్యంగా ఎదగడానికి కావాల్సిన అన్ని జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యాధికారి శరత్ చంద్ర, ఎంపీడీఓ శోభన్ బాబు, ఎంఈఓ శ్రీనివాసరావు, అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్స్ పాల్గొన్నారు.
అంగన్వాడీ కేంద్రాలలో ఐసిడిఎస్ వారి తరఫున ఏప్రిల్ 8 నుంచి 22వ తేదీ వరకు పోషకాహార పక్షోత్సవాలు అనేది జరుపుతున్నాము. దీనిలో ప్రధానంగా 4 అంశాలు మేము తీసుకున్నాము. మొట్టమొదటిది ఏంటంటే 1000 రోజుల సంరక్షణ. బిడ్డ గర్భంలో ఉన్నప్పటి నుంచి 2 సంవత్సరాల వయసు వచ్చే వరకు వారికి తీసుకోవాల్సిన పోషణ మరియు ఆరోగ్య రక్షణ గురించిన అవగాహన ప్రజల్లో కల్పించడం. తరువాత లబ్ధిదారులందరూ ఎవరైతే అంగన్వాడీ సెంటర్ లబ్ధిదారులు ఉన్నారో వారు పోషణ ట్రాకర్ అనే యాప్ నందు వాళ్ళే స్వయంగా నమోదు చేసుకునే విధానాన్ని గురించి మేము అందరికీ తెలియజేయడం. అట్లాగే సమాజాన్ని అందరినీ కలుపుకొని లోపపోషణ గల పిల్లలందరినీ కూడా నార్మల్ స్టేటస్కి వచ్చేలాగా వారందరికీ కూడా సరైన వైద్య సదుపాయము అలాగే పోషణ సదుపాయాలు కల్పిస్తూ కమ్యూనిటీ బేస్డ్ ప్రోగ్రాం ద్వారా వీరందరికీ కూడా లోపపోషణ నుంచి నివారించడం. తర్వాత ఊబకాయం, పిల్లల్లో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నది ఊబకాయం అనే సమస్య. ఊబకాయం అనేది ఏ విధంగా వస్తుంది, ఎటువంటి ఆహారం తీసుకోకూడదు, ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించడానికి ప్రతిరోజు కూడా అంగన్వాడీ కేంద్రంలో వివిధ కార్యక్రమాలు జరపడం మేము నిశ్చయించుకున్నాము. గౌరవ కలెక్టర్ గారు కూడా దీని మీద రకరకాల ప్రోగ్రామ్స్ ఎలా చేయాలనే యాక్షన్ ప్లాన్ కూడా ఇచ్చున్నారు. మెడికల్ డిపార్ట్మెంట్ వారు, అలాగే డ్వాక్రా మహిళలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు అందరినీ కలుపుకొని మేము ప్రతిరోజు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలందరిలోకి ఈ వివిధ అంశాల మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని పోషణ లోపం నుంచి పిల్లల్ని ఎలా మనం బయటకు తీసుకురావాలి, ఊబకాయం రాకుండా ఎలా కాపాడుకోగలగాలి, అలాగే గర్భవతుల సంరక్షణ ఎలా చేయాలనే విషయాల మీద అవగాహన పొందవలసిందిగా కూడా కోరుతూ మరి ఒకసారి కృతజ్ఞతలు.